Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వచ్చేసి తెల్లారితోనే 4 గంటలకంతా వ్లాగ్ స్టార్ట్ చేశానండి. శుక్రవారం పూట తెల్లారితోనే లేచి పూజ చేసుకుంటే మంచిదండి. అందుకే తెల్లారితో 4 గంటలకంతా లేసాను. ఆ 4 గంటల నుంచి my routine అనేది స్టార్ట్ అవుతుందండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరికీ వచ్చేసి తెల్లారితోనే గుడ్ మార్నింగ్ అనేసి చెప్తున్నానండి. ఈరోజు చూడండి, తెల్లారితే 4 గంటలకు 3:45 4 గంటలకంతా లేసేసానండి. లేసేసి ముందుగా వచ్చేసి కడపని కడుక్కుంటానండి. వెనక రోజు పెట్టిండే పూలన్నీ తీసేసి కడప తులసి చెట్టుకేసేసి కడప అంతా కడిగేసి బయట ప్యాసేజ్ అన్నీ కడుక్కొని ఇండ్లన్నీ తుడిచి చెత్త అన్నీ ఊడ్చుకొని అన్నీ మొత్తం అన్నీ చేసుకోవాలండి. ముందుగా లేచిన తర్వాత రొటీన్ నేను ఎప్పుడు ఎంత లేచినా కూడాను ఈ రొటీన్ అనేది చేస్తానండి. బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకుందామనేసి త్వరగానే లేసేసాను. ఇప్పుడు వచ్చేసి పూలన్నీ తెచ్చుకున్నానండి. వెనక రోజే కలశానికి కనకాంబరాలన్నీ తెచ్చుకోండి. ఆ పూలన్నీ అట్లా డైరెక్ట్గా పెట్టకూడదు, కొంచెం నీళ్ళు అనేది చల్లుకోవాలా, లేదా గంజరం ఉంటే గంజరం చల్లుకోవచ్చు. నీళ్ళు అనేది ప్రోక్షణ చేసి ఆ తర్వాత ఫోటోలకి దేవునికి అన్నీ పెట్టుకునేది మంచిదండి. ఇప్పుడు కడప అన్నీ కడుక్కొని ముగ్గులంతా వేసుకున్నాను. పూలు అనేది పెట్టి స్టార్ట్ చేస్తానండి. బయట నుంచినే స్టార్ట్ చేస్తామనేసి ఇంకా ఎలుగు కూడా ఏం లేదు. బయట అంతా దీపాలన్నీ పెట్టుకున్నాను, ముగ్గులు వేసుకునేసి ఇంకా తెల్లవారితో బ్రాహ్మీ ముహూర్తంలోనే పూజ చేసుకుంటే మంచిది అనేసి మా తెల్లవారితోనే ఆడిపో దీపాలు కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేస్తాం కదండి. అప్పుడు వచ్చేసి మనం బయట కూడా 2 దీపాలు మన దీపాలు పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. మంచి ఫలితాలు కూడా సిక్తాయి. మనం చేసే పూజ కూడాను మనకు మంచి ఫలితాలు సిక్తాయండి. మనం ఎప్పుడో 7 గంటలకు 8 గంటలకు చేయకుండా ప్రతిరోజు చేసే కాకపోతేను శుక్రవారం రోజన్నా లేచి బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. 5:45 లోపల పూజ చేసుకునేస్తే చాలా మంచి ఫలితాలు అనేది సిక్తాయండి. 3 గంటల నుంచి ఉంటుంది బ్రాహ్మీ ముహూర్తం అనేది, ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బయట నుంచి పూజ చేసుకుంటాను. చూడండి, నేను బయట కూడా దీపాలు పెట్టుకున్నాను. శుక్రవారం రోజు తెల్లారితోనే చేసుకునే దాన్ని బట్టి దీపాలు కూడా పెట్టుకుంటాను. మిగిలిన రోజు కావాలంటే సాయంకాలం మాత్రమే పెట్టుకుంటానండి. చూడండి, ఇంకా ఫుల్ ఎలుగు కూడా ఏం లేదు. 5:30కంతా కంప్లీట్ అయిపోయిందండి నేను చేసుకునే పూజ అయితే. మళ్ళీ వచ్చేసి ఇంట్లోపలనే చేసుకుంటాను. కామాక్షం దీపం, నెయ్యి దీపాలు అంటే ఖచ్చితంగా కంపల్సరీగా పెట్టుకుంటానండి నేను. నాకు ముగ్గులు అయితే పెద్దగా రాదండి, ఏదో సింపుల్గా వచ్చే ముగ్గు అయితే వేసుకున్నాను. గడపకు కూడా అంటే రోజు అదే వేసుకుంటా, నాకైతే పెద్దగా రాదు. వచ్చేదాన్ని వేసుకుంటే ఖాళీగానే పెట్టకూడదు కదండి. వచ్చేదాన్ని ఒక చిన్న ముగ్గు అయినా కానీ ఇంటి ముందర వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. అమ్మవారికి ఇంటి బయట వాకిలి నిండా ముగ్గులు పసుపు కుంకాలన్నీ పెట్టుకొని పూలతో పెట్టి అలంకరించుకుంటే చాలా అంటే చాలా మంచిది, మంచి ఫలితాలు సిక్తాయండి. ఆకు ఒక్క అంటుపండు అన్నీ పెట్టుకున్నాను. శుక్రవారం రోజు కంపల్సరీగా పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి, ముత్తైదు అందరికీ మంచిది.
నిమ్మకాయ కూడా పెట్టుకోండి. నేను నిమ్మకాయ పులుపు అంటే చాలా ఇష్టం అమ్మవారికి, లక్ష్మికి. నెల్లికాయ, నిమ్మకాయ ఇట్లా అన్నీ పెట్టుకోండి. అది నెక్స్ట్ డే వచ్చేసి కోసేసి రెండు అప్పులు చేసేసి పసుపు కుంకుమ పెట్టేసి గడప దగ్గర పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. వారానికి ఒకసారి ఇలా పెట్టుకోండి. బయట గడప అంతా చూడండి నీట్గా అలంకరించుకున్నాను. ఇప్పుడు కిచెన్కి వచ్చేసి కిచెన్ కూడా అంతా మొత్తం క్లీన్ చేసుకుంటానండి. కిచెన్లో కూడా ఏమీ పెట్టుకొని పూజ చేసుకోకూడదు. స్టవ్ కూడా అంతే, శుక్రవారం శుక్రవారం ఇలా పూజ అనేది చేసుకుంటాను. స్టవ్ అంతా క్లీన్ చేసుకుని చిన్నగా ఒక ముగ్గు అనేది వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకుని ఒక పువ్వు అనేది పెట్టుకునేసి దానికి సాంబ్రాణి కడ్డీల పూజ అనేది చేసుకునేసి ఆ తర్వాత పాలు గీలు కాంచుకొని కాఫీ గీఫీ చేసుకుంటామండి. ఇప్పుడు వచ్చేసి గుడికి పోయినామండి. గుడి అమ్మవారి తెల్లవారితో వచ్చినాం శుక్రవారము. పూజలు అనేవి చేసుకొని తెల్లవారి, ఎందుకంటే త్వరగా లేచాను కదండి, 3 గంటలకంతా, 3-4 గంటలకంతా లేచాము కదండి. అందుకే ఇది కొంచెం ఇంకా టైం ఉంది అనేసి వచ్చి గుడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చినాము. ఇప్పుడు టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ సాంబార్ చేస్తామనేసి చేస్తున్నాను. ఇప్పుడు సాంబార్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి సాంబార్కి వచ్చేసి ముందుగా కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో కొంచెం సాసులు జీలకర్ర వేసుకోవాలా. ఆ చిటపట నుంచి వెల్లుల్లి పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని అది కూడా కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకోవాలా. తర్వాత ఎర్రగడ్డ వేసుకుని ఎర్రగడ్డ కూడా కలర్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలా. చూడండి ఇట్లా గోల్డ్ కలర్ రావాలి ఎర్రగడ్డ అనేసి. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలా. కరివేపాకు కూడా స్మెల్ ఇదే వరకు వేయించుకోవాలా. మన తరకారీ అనేది బాగా పెద్ద పెద్దగానే కోసి నీళ్ళకి వేసి పెట్టుకున్నాను కడిగిండే తరకారీని అంతాను. ఈ తరకారీ కుక్కర్లోకి అయితే యాడ్ చేసుకుని దాన్ని కూడా కొంచెం నూనెలోనే 2 నిమిషాలు వేయించుకోవాలా తరకారీని కూడాను. అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుందండి చారుకి అయితే. కొంచెం కొందరు అయితే నూనెలోకి వేయించరు, డైరెక్ట్గా నీళ్ళు పోసి ఉప్పు కారం వేసి పెట్టేస్తారు. అట్లా ఉంటుందని కొంచెం నూనెలో అనేది వేయించుకొని వేస్తే అది ఒక మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు తరకారీ ఒక 2 నిమిషాలు వేయించుకొని ఆ తర్వాత టమాటో అనేది ఒక పెద్ద సైజు టమాటో అనేది కోసి వేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం సాంబార్ పొడి, కొంచెం ధనియా పొడి వేసుకుంటాను. సాంబార్ పొడి కొంచెం కారం ఎక్కువ ఉంది, అందుకే నేను కొంచెం ధనియాల పొడి యాడ్ చేస్తాను. అది సాంబార్ పొడిని కూడా 1 నిమిషం వరకు అట్లే నూనెలోనే వేయించుకోవాలా. మళ్ళీ తగిన నీళ్ళు వేసేసి ముక్కాలు భాగం తరకారీ ఉడికే వరకు వదలాలండి. ముక్కాలు 75% ఉడకాల తరకారీ అనేది. ఉప్పు వేసేసి ఇంకొక పక్కన వచ్చేసి బ్యాళ్ళన్నీ ఉడికించి పెట్టుకోండి. నేను కుక్కర్లో వేసేసి ఒక 3 విజిల్లు ఉడికించుకున్నాను. బ్యాళ్ళు అయితే ఈ విధంగా ఉడికిండాయి. ఇప్పుడు 3/4% ఉడికిండే తరకారీకి ఉడికించుకోండి బ్యాళ్ళు వేసుకోవాలా. అది వేసిన తర్వాత ఒక 10% అనేది ఉడుకుతుందండి. అప్పుడు సరిపోతుంది చారు అయితే మంచి కన్సిస్టెన్సీ వస్తుంది, చాలానే బాగుంటుంది చారు. ఈ చారు అనేది సంగటికి, అన్నంకి, చపాతీకి, ఇడ్లీకి, దోశకి అన్నిటికీ కాంబినేషన్ ఉంటుందండి. నేను అందుకే కొంచెం ఎక్కువే చేసుకున్నాను, సాంబార్ మధ్యాహ్నం రైస్కి కూడా అవుతుంది అనేసి కొంచెం ఎక్కువగానే చేసుకున్నాను చారు. ఇప్పుడు ఇడ్లీకి అవుతుంది, మధ్యాహ్నం రైస్ కూడా చేసుకోవచ్చు అనేసి ఎక్కువగానే చేసుకున్నాను. ఇప్పుడు చారు అయితే బాగా ఉడుకుతుందండి. బ్యాళ్ళు అంతా వేసుకున్న తర్వాత ఈ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటే చారు అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇడ్లీ కూడా చేస్తున్నాను. ఇడ్లీ రెసిపీ నేను ఆల్రెడీ షేర్ చేశాను. ఖుష్బు ఇడ్లీ ఎట్లా చేయాలనేది నా ఛానల్ అప్లోడ్ చేశాను. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. చాలా అంటే చాలా స్మూత్గా వస్తుందండి ఇడ్లీ అయితే. నేను ఎప్పుడు చేసినా కూడాను నా ఇడ్లీ అనేది చాలా అంటే చాలా స్మూత్గా వస్తుందండి. నేను చేసే ఇడ్లీ అయితే వైట్గా కూడా ఉంటుంది మల్లిగే ఇడ్లీ, మరి ఖుష్బు ఇడ్లీ అక్కటి కూడా ఉంటుంది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. ఇడ్లీ ఎన్ని బియ్యం వేసుకోవాలో, ఉద్దిపప్పు ఎంత వేసుకోవాలో ప్రతి ఒక్కటి కూడా షేర్ చేశానండి. కావాలంటే చెక్ చేసుకోండి. 4 గ్లాసుల బియ్యంకి ఒక గ్లాసు ఉద్దిపప్పు, ఒక గ్లాసు అటుకులు వేసేసి నానబెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇడ్లీ వచ్చేసి. ఇడ్లీ సాంబార్ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి పచ్చి టమాటాకాయ పచ్చడి ఎలా చేద్దామో చూద్దాం రండి. ఈ పచ్చడి అనేసి నిజంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చి టమాటాకాయ అర్ధ కేజీ తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయ, కొంచెం ఎర్రగడ్డ, జీలకర్ర, కొంచెం చింతపండు వేసుకుంటే చాలండి. దీనికి టమాటో అనేది కొంచెం పెద్ద పెద్ద సైజులోనే కోసి పెట్టుకున్నాను టమాటాని. ఎర్రగడ్డ కూడా అట్లే పచ్చి పచ్చిగానే పెద్ద పెద్దగానే కోసి పెట్టుకున్నాను. ముందుగా వచ్చేసి ఒక బాండ్లీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాను. ఎర్రగడ్డ వేసుకొని ఎర్రగడ్డకు ఒక నిమిషం అట్లా వేయించుకొని కోసి పెట్టుకున్న టమాటో దాంట్లోకి యాడ్ చేసుకుంటాను. ఆ టమాటాను కూడా ఒక నిమిషం వరకు అట్లా వేయించుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు. ఆ టమాటా కొంచెం వేగిన తర్వాత మనం పెట్టుకునే పచ్చిమిరపకాయ, వెల్లుల్లి రెబ్బ, జీలకర్ర, కరివేపాకు ఇవి కూడా యాడ్ చేసేసి అది ఒక 2 నిమిషాలు అట్లే వేయించుకోవాలండి, ఆ పచ్చివాసన ఫ్లేవర్ అంతా పోయే వరకు. ఆ తర్వాత మూత పెట్టుకునేసి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు ఉడికించుకుంటే నీళ్ళు ఏమి యాడ్ చేసుకునే పని లేదండి. టమాటాలోనే నీళ్ళు అనేది ఉంటుంది, అదే ఇడుచుకుంటుంది నీళ్ళు. తగినంత ఉప్పు వేసేసి మూత పెట్టుకునేస్తామండి. కలుపుకొనేసి బాగా మగ్గిపోతుంది చూడండి. ఇంతవరకు మగ్గిపోలేదు. ఇట్లా అది ప్రెస్ చేస్తా అంటే స్మూత్ అయిపోతుంది. అంతవరకు ఉడికించుకుంటే చాలండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుంటే, రోట్లో కూడా రుబ్బుకుంటే చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. రోట్లో రుబ్బుకోక కానీ ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో ఒక రౌండ్ తిప్పుకొనేసి చాలా కచ్చాపిచ్చిగా. ఇప్పుడు దీన్ని రైస్కి, అన్నానికి చాలా బాగుంటుందండి తినేదానికి. సంగటి కంటే ఎస్పెషల్లీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ టమాటా పచ్చడి అనేది మనకి నోరు చెడిపోయినప్పుడు కూడా తినచ్చండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.